వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నంబు కురింభే దేవ సర్వకార్యేషు సర్వదా. జై బోలో గణేష్ మహారాజ్ కి. రేపు మొదలు అంటే రేపు అనగా ఇరవై ఆరో తేదీ మధ్యాహ్నం నుంచి అర్హులందరికీ, అంటే మా ద్వారా అప్లికేషన్ తీసుకొని స్క్రూటినైజ్ అంతా జరిగిన తర్వాత అర్హత పొందినటువంటి వ్యక్తులు, ఆ యొక్క ఏరియాకి సంబంధించిన వ్యక్తులు చెప్పడం ఏమనగా, వినాయక స్వామి ప్రతిమారూప భారీ విగ్రహాలను ఉచితంగా స్వామివారి యొక్క పేరు మీద పంపిణీ చేస్తున్నాం. వాటిని తీసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాము.
సందాలను అడిగిన దాదాలను దండిగా తొండంతో తొక్కవయ్యా, లంచాలను మరిగిన నాయకులను నేరుగా దంతంతో దంచవయ్యా. ఆ చుక్కల దారుల్లో వస్తూ వస్తూ మా సరుకుల ధరలన్నీ దించాలయ్యా, మాలో చెడునే ముంచాలయ్యా, లోలో అహమే వంచాలయ్యా, నీలో తెలివే పంచాలయ్యా, ఇంతకు మించి కోరేందుకు లేదు దురాశ.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హై హై గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
ఓం ఘం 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 మహాగణపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నంబు కురింభే దేవ సర్వకార్యేషు సర్వదా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఈ సంవత్సరము ఆగస్టు ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి శుభ సందర్భంగా వెంకటగిరిలో స్వామి వివేకానంద యువ సైన్యం ఆధ్వర్యంలో రేపు అనగా ఇరవై ఆరో తేదీ మధ్యాహ్నం నుంచి మా వద్ద నుంచి, అంటే మా యొక్క స్వామి వివేకానంద యువ సైన్యం వద్ద నుంచి గత పది రోజుల నుంచి ఎవరైతే అప్లికేషన్స్ తీసుకుని ఆ అప్లికేషన్లో ఉన్నటువంటి నియమ నిబంధనల్ని తూచా తప్పకుండా పాటిస్తాము అని సంతకాలు చేసి
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోలో నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, సంఖ్యల సంఖ్యలా ఉందయ్యా అగోస, పాపం హిమగిరులుగా పెరిగెను వలస, చెట్టు ఎలుకలు ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కుముడి గింజల తెల్చగ చెయ్యి తమాషా.
మాకు అప్లికేషన్లు ఇచ్చారు. అటువంటి వ్యక్తులకందరూ కూడా తెలియజేయడం ఏమనగా, రేపు మొదలు అంటే రేపు అనగా ఇరవై ఆరో తేదీ మధ్యాహ్నం నుంచి అర్హులందరికీ, అంటే మా ద్వారా అప్లికేషన్ తీసుకొని స్క్రూటినైజ్ అంతా జరిగిన తర్వాత అర్హత పొందినటువంటి వ్యక్తులు, ఆ యొక్క ఏరియాకి సంబంధించిన వ్యక్తులు చెప్పడం ఏమనగా, మీరు రేపు మొదలు వచ్చి వినాయక స్వామి ప్రతిమారూప భారీ విగ్రహాలను ఉచితంగా స్వామివారి యొక్క పేరు మీద పంపిణీ చేస్తున్నాం.
జై జై గణేశ, జై కొడత గణేశ,
వాటిని తీసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాము. ఈరోజు రాత్రి నుంచి ఎవరైతే మా దగ్గర అప్లికేషన్ తీసుకున్నారో వాళ్ళకందరికీ కూడా మీరు మాకు ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్లకి మేము మెసేజ్లు కూడా చేస్తాము. ఆ టైమింగు ఎక్కడ మేము ఆ యొక్క విగ్రహాలని పంపిణీ చేస్తామన్నది కూడా మేము ఫోన్ ద్వారా మెసేజ్ రూపంలో మీకు తెలియపరుస్తాము. కాబట్టి విగ్రహాలు తీసుకున్న తర్వాత వినాయక చవితి రోజున ఆ యొక్క వినాయక స్వామి విగ్రహాన్ని మీ యొక్క ప్రాంతంలో ప్రతిష్ఠించి ఆచార సాంప్రదాయబద్ధంగా పూజా విధి విధానాలు, హారతలు, భజనలు అన్నీ కూడా నిర్వహించి, అతి ముఖ్యంగా కూడా నేను విన్నవించుకోవటం ఏమైనగా ఈ యొక్క అర్హులకి, అంటే మా ద్వారా బొమ్మ తీసుకున్నటువంటి వ్యక్తులకు చెప్పటం ఏమో, వ్యక్తులకే కాదు వారికి కుటుంబ సభ్యులకి, ఆ ఏరియాలో ఉన్నటువంటి హిందువులకి, హిందూ బంధువులందరికీ చెప్పటం ఏమనగా, ఆ రోజు మీకు వీలైతే మీ యొక్క ఆర్థిక స్తోమత మేరకు ఆ యొక్క ఏరియాలో, అంటే మీ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి దీన దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి, అంటే ఆకలితో అలమటించేటువంటి వ్యక్తులకు అందరికి కూడా మీకు ఆర్థిక స్తోమత మేరకు ఆ యొక్క వినాయక స్వామి పేరు మీద అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేయాలని నేను విన్నవించుకుంటున్నాను. ఇది కేవలం నా యొక్క విన్నపం మాత్రమే. ఎందుచేతనంటే అన్నదానం చేయడం అనేది మన యొక్క సాంప్రదాయం, మన యొక్క పద్ధతి, మన హిందూ ధర్మంలో ప్రప్రథమైనటువంటి ఒక నియమనిష్టగా ఉన్నటువంటి ఆచారము, సాంప్రదాయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క వినాయక స్వామి యొక్క వినాయక చవితిని, అంటే గణేష్ జయంతిని అంగరంగ వైభవంగా వెంకటగిరిలో జరుపుకోవాలి. ఈ యొక్క విగ్రహాలు కూడా మీరు ఉచితంగా స్వామి యొక్క పేరు మీద మేము పంపిణీ చేస్తున్నాము. ఆ యొక్క విగ్రహాలు కూడా తీసుకొని ప్రభుత్వం వారు తెలియపరిచినటువంటి నియమ నిబంధనలన్నింటి కూడా తూచా తప్పకుండా పాటిస్తూ ప్రశాంత వాతావరణంలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో, భక్తి భావంతో, ఆధ్యాత్మిక భావంతో వినాయక స్వామి యొక్క జయంతిని అందరూ కూడా సర్వే జన సుఖినో భవంతు అనే సిద్ధాంత ధోరణితో మనమందరం కూడా నిర్వహించుకోవాలని విన్నవించుకుంటున్నాం. జై భోలో గణేష్ మహారాజ్ కి జై.